ఒంగోలు మంగమూరు రోడ్ శివప్రసాద్ కాలనీ ముప్పై మూడవ division T D P city secretary Gangavarapu Krishnamohan, Janasena party Ramu, Pawan Kalyan అభిమాని గణేష్ని సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా టీడీపీ టౌన్ ఉపాధ్యక్షుడు శ్రీమన్నారాయణ, సీనియర్ నాయకుడు పాడిబండ్ల వెంకటేశ్వరరావు మాస్టరు, ముప్పై మూడో డివిజన్ టీడీపీ అధ్యక్షుడు నల్లూరు రవి, ముప్పై ఏడో డివిజన్ సీనియర్ నాయకుడు తక్కిళ్ల కళ్యాణ్ చక్రవర్తి, ఆర్టీసీ వెంకట్రావు, డివిజన్లోని జనసేన టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ముందుగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులు, కార్యకర్తలు.
మా అమ్మ దగ్గర
ముందు పవన్ కళ్యాణ్ విడిగా ఉన్నప్పుడు మనం చేసేవాళ్ళం కదా, కలిసి ఉన్నప్పుడు కమ్మికి వచ్చిందిగా.
ఇంత హైట్ దూకగలవా? అబ్బో, నువ్వు ఏడా దిగావు? నేను ఏడ దాకా దిగావా? లేలే.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
ఏం రాదు.
ఏయ్ ఏయ్
అంకుల్ నడుతున్నాడు.
Bye bye.
ఏమో కనిపించింది. నాకు ఫైవ్ ఫైవ్ ఇయర్స్. నాకు సెవెన్ రా. నాకు ఫైవ్ ఇయర్స్ కదా, నీకు ఫైవ్, ఇది నాకు సెవెన్. సెవెంత్ బట్టి ఇంకా రారా. సెవెంత్ నాకు seven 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 eighth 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 nine nine. Eighth కొనుక్కున్నాను.
ఏయ్ ఏయ్ చేతులు ఇందాక చెప్పాను, చేతులు ఎత్తావకండి.
మనకి ఎప్పుడు ఇప్పుడు
అది ఒకరు పెడుతుంటే ఒకరు అడ్డం వస్తారు.
మా పురుగులు. ఓకే, లేదు,
ఏడ తీసుకుందాం?
ఆడే కేక్ పక్కన పెట్టేస్తారు తీసి. ఫ్లెక్సీ కాడే బాగుండింది.
లైను కేక్ ఏమో అవసరం లేదు.
లైన్ పెట్టారు, లైన్ పెడతారు, లైన్ పెడతారు.
అబ్బాయి ఉన్నాడు అలీ గణేష్.
వెంకట్రావు
చెప్పండి.
ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మన ముప్పై మూడో డివిజన్ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
అందరు కట్ చేసి పెట్టండి అబ్బాయి. ఏ కట్ చేసి పెడతారు రా, వరుస ఉండండి రా. ఇందులో మీలో పెళ్లి అవన వాళ్ళకి ఇస్తారు, మీలో చేతి ఎత్తండి. పెళ్లి అవన వాళ్ళు ఎవరు చేతి ఎత్తండి.
పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ రెండో తారీఖున కొణిదెల వెంకటరావు గారు, అంజనీదేవి గారులకు బాపట్లలో జన్మించడం జరిగింది. వీరి సోదరుడైన పెద్ద సోదరుడైన చిరంజీవి గారు సినిమాలో మెగాస్టార్గా కొనసాగటం, ఆయన స్ఫూర్తితో ఈయన కూడా సినిమాలో రంగప్రవేశం చేయటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత ఈయన ఆ పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా విస్తృత ప్రచారం చేయటం, ఆ ఎలక్షన్లో ప్రజారాజ్యం పార్టీ ఆ ప్రజారాజ్యం పార్టీకి అధికారం దక్కపోవడంతో తర్వాత రెండు వేల పన్నెండులో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం జరిగింది.
ఏంట్రా మీరు ఊరే నీకు పెళ్ళైంది కదా.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొంత మనస్తాపానికి గురై కొంతకాలం రాజకీయానికి దూరంగా ఉంటూ ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు మార్చి రెండున జనసేన పార్టీని స్థాపించి అప్పటి నుంచి కార్యక్రమాల్లో విరిగా పాల్గొంటూ అప్పటి తెలుగుదేశం పార్టీకి పూర్తి మద్దతు ప్రకటించి ప్రచారం చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో టీడీపీ గెలవటం, ఆ తర్వాత ఆయన కొన్ని ఆ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఉద్దాన కిడ్నీ వ్యాధి గ్రస్తులకు కోసం ఈయన పోరాటం చేయడం, ఆ పోరాటంలో చంద్రబాబు గారు ఆయన ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఈయన కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం, కౌలు రైతులకు సంబంధించిన వ్యవహారాలను కూడా చంద్రబాబు గారు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులకు సంబంధించిన ఇష్యూని కూడా సొంత నిధులతో ఆయన డబ్బుని వాళ్ళకి ఇవ్వడం జరిగింది మృతి చెందిన వారికి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ నుంచి విడిపోయి సొంతగా పార్టీని, జనసేన పార్టీని స్థాపించి అప్పుడు సొంతగా నూట నలభై నియోజకవర్గాల్లో ప్ర మా కమ్యూనిస్ట్ పార్టీతో కలిసి పోటీ చేయటం, ఆ తర్వాత ఆయనకి ఒక సీటు గెలవడం జరిగింది. ఆ తర్వాత ఆయన కొంతకాలం మళ్ళీ స్తబ్దతగా ఉండి ఆ తర్వాత రెండు వేల ఇరవై నుంచి మళ్ళీ విస్తృతంగా రాజకీయ రంగ ప్రవేశం చేసి రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈయన పూర్తిగా మద్దతు చంద్రబాబు నాయుడు గారి ప్ర మద్దతు ప్రకటించి ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క సీట్లు తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఆయన విజయం సాధించి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పర్యావరణ శాఖ, అటవీ శాఖ, పంచాయతీరాజ్ నీటి పారుదల శాఖ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలకు మంత్రిగా మరియు ఉప ముఖ్యమంత్రిగా జూన్ పన్నెండున ఇరవై నాలుగు జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేసి కొనసాగడం జరుగుతుంది.
నా ఇటు చూడ, ఇటు చూడు, కెమెరా చూడు.
ఇదే విధంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇంకా ముందు ముందు ఎన్నో విజయాల్ని దక్కించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి బర్త్డే విశేషం తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈ ముప్పై మూడో డివిజన్లో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి తరఫున బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరవ బర్త్డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ ముప్పై మూడవ డివిజన్ తరఫున ఎన్డీఏ కూటమి పక్షాన ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే జరుపుకోవడం అనేది చాలా సుదినంగా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు అసలు ఎన్డీఏ కూటమికి బీజం వేసి అందరినీ కలిపి మన రాష్ట్రంలో రాక్షస పాలనని అంతం చేయడానికి ప్రథమ అడుగేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే జరుపుకోవడం మనందరికీ కూడా ఎంతో శుభదినము.
జై.
ఈ శుభదినానికి ఈ బర్త్డే దానికి మన బాధ్యత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన రాము గారికి, సుబ్బారెడ్డి గారికి, డివిజన్ అధ్యక్షుడు ఈ ముప్పై మూడవ డివిజన్ జనసేన అధ్యక్షుడి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి బర్త్డే విషెస్ చెప్తూ సెలవు.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా ముప్పై మూడవ డివిజన్లోని జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఉమ్మడి కూటమి తరపున ఈరోజు ముప్పై మూడవ డివిజన్లో జనసేన జనసేన పార్టీ తరపున ఈడ కేక్ కటింగ్, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ చేసుకొని అల్పాహార విందు ఏర్పాటు చేయడమైంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అన్ని విధాలా తెలుగుదేశం పార్టీకి తోడ్పడటం వల్ల మేము కూడా తెలుగుదేశం కార్యకర్తలుగా అతనికి ప్రో జనసేన జనసేన సైనికులు కలుపుకొని వాళ్ళతోటి స సమాన భావంతో అందరం కలిసి పనిచేస్తున్నాం.
ఇటు చూడన్నా.
ఈ ప్లేట్ రా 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 వచ్చేసేయండి. ఈ ప్లేట్ కింద చేయబెట్టు, కింద చేయబెట్టు, కింద చేయబెట్టు. రెడ్డి గారు నువ్వు ట్రై. ఇంకొక పిల్లలు ఎవరన్నా పెట్టలేదు. వాడు అసలు ఎటు ఎటు పోయాడు అర్థం కాల. ఎవరు పంపిలే.